అదేవిధంగా తీసుకుంటే ప్రస్తుతానికి ప్రధానంగా మన రాష్ట్రాల్లో పర్యాటక రంగంగా అభివృద్ధి చెందడం కోసం చంద్రబాబు గారి హయాంలో ముందడుగు వేయడం జరిగింది. ఉదాహరణ తీసుకుంటే గత ప్రభుత్వంలో మాజీ మంత్రివర్యులు పొలిట్ బ్యూరో సభ్యులు కొల్లు రవీంద్ర గారి ఆధ్వర్యంలో మచిలీపట్నంలో బీచ్ ఫెస్టివల్ పెట్టారు. అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి యువకెరటాలని చెప్పి పెట్టడం జరిగింది. అదేవిధంగా హంసల దీవిని అభివృద్ధి చేయడం జరిగింది, అక్కడ పడవ పందాలు పెట్టడం. అదేవిధంగా చూసుకుంటే ఇక్కడ వచ్చేసరికి విజయవాడ భవానీ ద్వీపాన్ని అభివృద్ధి చేయటం, ఇలా పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయటం జరుగుతూ ఉంటే జగన్ గారు ఏమొచ్చినా కాస్త పర్యాటక రంగాన్ని పట్టించుకునే పరిస్థితి. సంబంధించినంత వరకు పర్యాటక శాఖ మంత్రి వర్యులు కూడా కృష్ణా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కింద పనిచేస్తున్నారు రోజా గారు అసలు పర్యాటక రంగాన్ని పట్టించుకునే పరిస్థితి, దాని మీద మీరేమంటారు?
ఏమంటాను, చేయట్లేదు అంటాను. మా ఏరియాకి అసలు ఏమీ లేదు. మీరు చెప్తున్నట్టు మీరు అడుగుతున్నట్టే మే మా ఏరియా గుడ్లవల్లేరుకు సంబంధించి, మా ఈ ఏరియాకి సంబంధించి పర్యాటక ప్రా ప్రాంతం లేదు, పర్యటించడం లేదు, ఆమె వచ్చి చూడటం లేదు, ఆమె చేయటం లేదు, ఏమీ లేదు. ఏం చేస్తుంది వచ్చి? ఎవరితో మాట్లాడింది? పోట్లాడాలంటే చట్టసభలో పోట్లాడద్దేమో, వాళ్ళతో పోట్లాడమనండి. మాకు వచ్చి చేసింది ఏమీ లేదు. చేసిన దాన్ని కూడా మేము చెప్పలేము. ఇప్పుడు మీరు రాని కాడికి మేమేం చెప్పగలమండి? మీరు వచ్చేదని అడిగితే చెప్తాం, మీరు రా వచ్చి అడగదా మేమేం చెప్తాం? పర్యాటక ప్రాంతాలు లేవు, రాజ్యాంగాలు లేవు. అటు తిరిగి అటు చూస్తే మన సముద్రం ఏరియా, ఆ పా ప్రాంతాలు అసలు వీళ్ళకి తెలిసింది కూడా లేదు ఎవరికి. మనం దగ్గరే ఉన్నాం, ఎంత దగ్గర ఉన్నాం అనుకుంటున్నారు? పద్దెనిమిది రూపాయలు ఇరవై రూపాయలు ఛార్జీలో ఉన్నాం. అటు తిరిగి ఒక పదిహేను రూపాయలు వేసుకోండి, ఇరవై రూపాయలు వేసుకోండి, మొత్తం యాభై రూపాయల ఛార్జీలు. యాభై రూపాయల ఛార్జీలో ఉన్న వాళ్ళకి సముద్రం గురించి తెలియకపోతే ఎట్లా? సముద్రం కాడికి వెళ్ళాలి కదా, చూడాలి కదా, వీళ్ళు ఏం చేస్తున్నారో చెప్పాలి కదా. అది చెప్పనప్పుడు ఏం చూడగలం? మీరు వచ్చి మాకు ఇలాగని చెప్తేనే కదా ఏదైనా చేయగలం. మీరు రావట్లా, మీరు చేయట్లా, మీరు చేయని కాడికి మేమేం చేయలేం. మేము చేయాల్సిందల్లా పోరాటం పోరాటం చేయటమే ఆగుతుంది, చేయగలం అంతే.
అదేనమ్మా. అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చే ప్రధానంగా కార్పొరేషన్లు ఉన్నాయి, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ఇలా కార్పొరేషన్. చంద్రబాబు గారి హయాంలో ఈ కార్పొరేషన్ అభివృద్ధి పదంలో నడిచాయని చెప్పుకోవచ్చు. కార్పొరేషన్ సంబంధించినంత వరకు కొంత బడ్జెట్ ఉండేది. ఆ బడ్జెట్ సబ్సిడీ రుణాలు కానివ్వచ్చు, ఏమైనా కానివ్వచ్చు, చంద్రబాబు గారి హయాంలో కొంతమందికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అభివృద్ధి జరగడం జరిగింది. జగన్ గారు ఏమొచ్చినాక పేరుకే కార్పొరేషన్ అంటున్నారు, దాని మీద మీరేమంటారు?
పేరుకే కార్పొరేషన్ అంటే chandrababu naidu గారు చేసింది అదే, మాకు మా వరకు చెప్తున్నాను నేను. మా ఏరియాకు chandrababu naidu గారు చేసింది లేదు, అలాగని జగన్ గారు చేసింది అంతకంటే లేదు. జగన్ ప్రజల వద్ద పాలననేమో chandrababu naidu గారు చెప్పాడు, జగన్ గారేమో మేము మీలో దూరిపోతాం, మీకు చేసేస్తాం అది ఇదని జగన్ గారు చెప్పాడు. ఏం చెప్పాడు జగన్ గారు? రోడ్లు అంటే తిరిగాడు, కారు వేసుకుని వచ్చాడు, వెళ్ళాడు. అంతకంటే చేసింది ఏముంది? ఏం లేదు. అసలు మా రోడ్డు ఏమన్నా బాగుందా? చూశారుగా, ఇప్పుడు మీరు చూశారు. మీ మా ఇంటి ముందే నీళ్ళు, మా ఇంటి ముందు అవతలకి నీళ్ళు, మరి కొంచెం ముందుకు వెళ్ళండి పేటలోకి, అక్కడ నీళ్ళు, మళ్ళీ అటు తిరిగితే ఇటు ఆ చివరి వరకు మాకు అన్ని నీళ్ళే. ఇదంతా నీళ్ళు లేని ప్రదేశం లేదు. ఈ మాకు అవసరం డ్రైనేజీలు, మాకు డ్రైనేజీలు అవసరం లేదు. డ్రైనేజీలు తవ్వి ఇక్కడ పెట్టిన వాళ్ళ పరిస్థితి ఏంటి, మా పరిస్థితి ఏంటి?
మా పేటల్లో వచ్చి మా మా ఇళ్ళ దగ్గరకు వచ్చి మా ఇల్లు కొల్లగొట్టుకున్నట్టుంది కానీ మమ్మల్ని బాగు చేసినట్టు లేదు. వాళ్ళు వాళ్ళు బాగు చేయరు కూడా. ఏ ఈ ప్రభుత్వం బాగు చేయదు, ఆ ప్రభుత్వం బాగు చేయదు. అసలు మాకు కావాల్సింది మొట్టమొదటి నుంచి మేము పోట్లాడుతుంది ఈ రోడ్డుతోటి. మేము పదేళ్ల నుంచి బాధపడుతున్నాం బాబు. పదేళ్ల క్రిందటి వరకు బాగుంది, పదేళ్ల క్రిందట ఈ రోడ్లు పడ్డాయి. ఇప్పుడు నా మనవరాలు వయసు పదిహేడు సంవత్సరాలు, పదిహేడో సంవత్సరం నా మనవరాలు వయసు పదిహేడు సంవత్సరాలు, పదిహేడో సంవత్సరంలో పడింది దీని మీద మట్టి. పదిహేడు సంవత్సరంలో మట్టి పడినప్పుడు మరి రోడ్డు పడాలి కదా, ఇది పడి ఐదేళ్ళు ఆరేళ్ళు అవుతుంది. ఇది ఇది కూడా తెలుగుదేశం హయాంలో పడింది. తెలుగుదేశం హయాంలో పడింది కానీ జగన్ బాబు గారి హయాంలో ఏం పడలేదు. ఇది ఇది పడిన తర్వాత అయినప్పుడు పదేళ్ళు, ఈ పదిహేడేళ్ళు వేసుకో, మరి అది కనీసం ముప్పై ఐదేళ్ళు నలభై ఏళ్ళు. అది కూడా చంద్రబాబు గారు నాయుడులో మాకు శ్రీకృష్ణ గారిని, వల్లభ శ్రీకృష్ణ గారిని ప్రెసిడెంట్ గారు ఉన్నారు, అవునారు. రెండున్నర అడుగులు వేసాడు ఆ రోడ్డు. ఇప్పుడు ఆ నిలువు రోడ్డు రెండున్నర అడుగులు వేసాడు, అది మూడు అడుగులు వేయాలి కదా, మూడు అడుగులు లేదు ఆ రోడ్డు. ఇవాళ ఆయన మూడు అడుగులు పోస్తాడంటే పోయాడు. ఎప్పుడు పోస్తాడు? ఎన్నాళ్ళ నుంచి కొట్టుకుంటున్నాం మేము, పదేళ్ళ నుంచి ఆ నీళ్ళలో మునుగుతాం. రేపు వర్షాకాలం వచ్చేప్పుడు అంటే ఇంత లోతు నీళ్ళలో ఇక్కడ తప్పుకోమ్మా బాబు తప్పుకో, ఇదిగో పంపు ఉంది చూడండి, ఇక్కడ పంపు అది పైకి ఎక్కుతుంది, అక్కడ వరకు నీళ్ళు వస్తాయి, అదిగో అక్కడ వరకు నీళ్ళు వస్తాయి. ఆగు నువ్వు అక్కడ ఆగు చిట్టమ్మా, అక్కడ వరకు నీళ్ళు వస్తాయి, అక్కడ వరకు నీళ్ళు వస్తాయి, అక్కడ వరకు నీళ్ళు వస్తాయి. ఎక్కడ నడుస్తారు జనం చెప్పండి? మేము ఎక్కడ నడవాలి? ఇటు నడవాలా? అందరు పేటంతా ఇటు నడుస్తారా? రోడ్డు పక్కన ఉన్న వాళ్ళు ఎక్కడ నడవాలి? ఇటే నడుస్తారా? మాకు కావాలి సమాధానం కావాలి. ఎక్కడి నుంచి వస్తుంది అని నడక మాకు? మేము ఎటు నడవాలి? ఎటు మంచినీళ్ళకి వెళ్ళాలి, హోటల్కి వెళ్ళాలి, బజార్కి వెళ్ళాలి, కూరగాయలకి వెళ్ళాలి, సమస్తం మేము రోజువారీ నిత్యావసర వస్తువులు తెచ్చుకోవాల్సిందే కదా. ఇప్పుడు మీకులాగా షావుకారులాగా ఉండి ఇళ్లలో లీటర్లు లీటర్లు తెచ్చి పోసుకునే నూనె కానీ లేకపోతే చింతపండు కానీ ఉల్లిపాయలు కానీ అట్టాంటి పరిస్థితులు ఇక్కడ లేవు. అలాంటివి లేనప్పుడు మరి ప్రతిరోజు వెళ్ళి పాల ప్యాకెట్కి వెళ్ళాలన్నా రోజు వెళ్ళాల్సిందే కదా. వెళ్ళి తెచ్చుకోవాల్సి వచ్చినప్పుడు మేము ఎలా తెచ్చుకోగలం? నీళ్ళు ఎక్కడి వరకు వస్తాయి? నీళ్ళు ఆపే పనే లేదా అసలు? ఈ నాలుగేళ్ల నుంచి అసలు ఈ ఈ రోడ్డు మరీ చండాలకు దరిద్రంగా తయారైంది.
అదేనా
అసలు నడవటానికి నడకే లేదు, అసలు రోడ్డే లేదు, అసలు అసలు నీళ్ళు ఇంత లోతు నీళ్ళలో నడవాలి. మీరు ఈసారి వర్షం వచ్చినప్పుడైనా రండి చూడటానికి. మీకు వర్షం ఈ లోపు మాకు రోడ్డు అయిపోతే మీరు వర్షం వచ్చినప్పుడు రండి చూద్దురు కానీ నీళ్ళు ఎక్కడి వరకు ఉంటాయో ఏం చూస్తారో మీరే చూద్దురు కానీ మేము చెప్పింది కూడా కాదు.
అదేనా అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా నూట డెబ్బై సీట్లు నూట డెబ్బై సీట్లు గెలుస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి pawan kalyan గారు చంద్రబాబు గారు కలిసి పోటీ చేస్తున్నారు. మీ నియోజకవర్గం ప్రజలు ఎవరికి మొగ్గు చూపే అవకాశం ఉందంటారు సార్?
ఎవరు మాకు చూపి ఇప్పుడు వరకు జగన్ జగన్ కూడా చూద్దామని చూశారు ఇప్పుడు వరకు. ఇప్పుడు కూడా ఎవరిని చూస్తారో చూస్తారో చూడరు. అసలు మా పేట నుంచి అయితే ఓటుకి వెళ్ళమండి మేము, చెప్తున్నాంగా. మా పేట నుంచి ఒక్కళ్ళు కూడా ఓటు వేయటానికి అక్కడికి రారు, అక్కడికి వచ్చి ఓటు వేయరు, నిలబడరు. మా పేట అభివృద్ధి పడందే మేము దేనికి రాము, ఏమీ చేయము. వచ్చి మా పేట ఇప్పుడు వస్తాం, కొత్తగా వచ్చారు జగన్ గారి మనుషులు. ఎంత వేస్తాడు? ఏడు అంగుళాలు వేస్తాడు. ఏడు అంగుళాలు అంటే ఎక్కడ వరకు వస్తుంది చెప్పండి? రోడ్డు ఆ రోడ్డు ఏడు అంగుళాలు వేస్తాడంట, ఎక్కడ వరకు వస్తుంది?
అధికారుల పరిస్థితి ఏంటి? డ్వాక్రాల అధికారుల పరిస్థితి ఏంటి? ఎండిఓ గారి పరిస్థితి ఏంటి? ఎంఆర్ఓ గారి పరిస్థితి ఏంటి? మన మండల డెవలప్మెంట్ ఆఫీసర్ అదే మన పంచాయతీ ఆఫీసులో ఆయన పరిస్థితి ఏంటి?
ఎంపీడీ
వచ్చి ఈ పక్కన చిన్న చిన్న బెజ్జాలు పెట్టి ఆ బెజ్జాలకి సంతకాలు చేసేయాలి, రోడ్లు వేసినట్టు పంపులు వేసినట్టు. ఒకే ఒక్క పంపు మేము ఇదిగో ఇక్కడ వాడుతున్నాం పదేళ్ళకి. ఇదిగో ఇది ఒక్క పంపు చూడండి మీరు. ఈ నీళ్లు కూడా ఒట్టి మురుగు నీళ్ళు, ఒట్టి మురుకంపు నీళ్లు. నిజం చెప్తున్నాను, మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే పక్కన తొట్టులో ఉన్న చేతితో తీసుకుని వాసన చూడండి. పక్కన తొట్టులో ఉన్న మురుకంపు నీళ్లు. ఈ ఒకే పంపు మురికంపు, పది బిందెలు పదిహేను బిందెలు మురికంపు నీళ్ళే. ఆ వెనకాల వచ్చే నీళ్ళు నాలుగు ఒక ఆరు ఏడు బిందెలు వస్తే అవి మాత్రమే పట్టుకోవటం మేము. అది కూడా ఈ వాడకట్టు మొత్తానికి పదిహేను ఏళ్ళకో పదేళ్ళకో ఇదొక్క పంపే, ఇదొక్కటే పంపు, ఎక్కడెక్కడ పంపలేదు. చూడండి మీరు, అటు రెండు పంపులు ఉన్నాయి. రెండు పంపులు అయినా వేసేది, ఒక పంపైనా ఈ వాడకట్టు పదేళ్ళకి వేసేది. మాకు ఎందుకు పనికి వస్తుంది అసలు మీ ప్రభుత్వం? ఏం చేశారని మీరు ఆనందపడాలి. మేము పల్లెటూరా మాది ఏమన్నా సిటీనా చెప్పాలండి?
కరెక్టే కదమ్మా.
పల్లెటూరా మాది సిటీనా? మీరు డెవలప్ చేయాల్సింది ఏంటిని? సిటీలను కాదు పల్లెటూరుని. నువ్వు ఎక్కడో ఉన్నావు, సవరగా ఉన్నావు, సవరగా రోడ్ల మీద తయారుగా కారేసుకుని నడిచేస్తున్నావు అంటే నీకు సరిపోయిందా? నీకు సరిపోద్ది. మరి మేము ఎక్కడ సామాన్య మనుషులు మేము ఎక్కడ నడవాలి? ఇప్పుడు ఈ రోడ్డు ఈ రోడ్డు అందరికీ అవసరమైన రోడ్డు.
అవునమ్మా.
పిల్లల స్కూల్కి బడికి మొత్తం ఉద్యోగస్తులు ఏంటి ఎవరైనా ఈ రోడ్డు అంటే సెంటర్కి కూరగాయల కంటే దేనికి వెళ్ళాలన్నా ఈ రోడ్డు వెళ్ళాలి. ఈ రోడ్డు వదిలిపెట్టి ఏ రోడ్డుని వెళ్తారు? ఇప్పుడు ఈ రోడ్డు ఉంది, నా వరకు నేను నడుస్తా. ఈ రోడ్డు ఉంది, ఇటు నుంచి నడిచి ఇటు తిరిగి వస్తా. మిగిలిన పరిస్థితి ఏంటి? అడగరా, మాట్లాడరా? అసలు ఎవరు మాట్లాడే పరిస్థితి లేదా?
ఓకే అమ్మా.